గాయ్స్, ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ స్టోరీతో. వేణు అనే యువకుడు సాధారణ జీవితం గడిపేవాడు. కానీ అతని ప్రయాణం సులభం కాదు. విజయాలు కనిపించగానే ఓటమి వెనక్కి లాగేది. కాలం గడిచే కొద్దీ అతను గ్రహించాడు, పెరుగుదల పర్ఫెక్ట్ క్షణాల్లో కాదు, కష్టాలు కన్నీటి మధ్యే జరుగుతుంది. ఒకరోజు వీధిలో పాత స్నేహితుడు అర్జున్ను చూశాడు. అతను మౌనంగా భారంగా ఉన్నాడు. ఏమీ అడగకుండా వేణు చిరునవ్వుతో టీ ఇచ్చాడు. అర్జున్ ముఖం మారిపోయింది. అతనికి అర్థమైంది, ఎవరినైనా సంతోషపెట్టే అవకాశం వస్తే వదిలేయొద్దు, వాళ్ళు లోపల పోరాడుతుండవచ్చు. గత తప్పులు గుర్తొచ్చినా ప్రతి ఉదయం అతను తనే చెప్పుకునేవాడు, నిన్నటి తప్పులు ఈ రోజు కథలో ఉండకూడదు. ప్రతిరోజు కొత్త ఆరంభం. ఒకసారి తాళం పోయింది. తలుపు పెద్దది, తాళం చిన్నది. కానీ అదే తలుపు తెరిచింది. పెద్ద సమస్యలకు చిన్న పరిష్కారమే చాలిస్తుంది అని నేర్చుకున్నాడు. సమస్యలు వదలకపోయినా నవ్వుతూ అనేవాడు, ప్రియమైన సమస్య, డిస్కౌంట్ ఇవ్వు, నేను నీ రెగ్యులర్ కస్టమర్. చివరగా తెలిసింది, జీవితం మన కోసం ఆగదు. బరువుతోనే ముందుకు నడవాలి. ఆగిపోతే తలుపు మూసుకుపోతుంది. ముందుకు నడిస్తే కొత్త తాళం దొరుకుతుంది. ఇలా వేణు జీవితం ఒకే విషయం చెప్తుంది, కష్టాలు తప్పవు, కానీ వాటిని ఎదుర్కోవడమే కొత్త తలుపులు తెరవడానికి తాళం చెవి.